అందరికీ నమస్కారం. మకర రాశి వారికి మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మకర రాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మకర రాశివారి గురించి చెప్పాలంటే మాటలు చాలవు. జ్యోతిష్యం ప్రకారం వీరు శనిదేవుడి అండదండలతో నడిచే గొప్ప వ్యక్తులు. అందుకే వీరిలో అపారమైన పట్టుదల, ఓర్పు, క్రమశిక్షణ కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఏ పనైనా మొదలు పెడితే దాన్ని అంకితభావంతో, పూర్తి శ్రద్ధతో పూర్తి చేసేదాకా నిద్రపోరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని తమ లక్ష్యం వైపు మొక్కవోని దీక్షతో అడుగులు వేస్తారు. గాలిలో మేడలు కట్టడం వీరికి అస్సలు నచ్చదు. ప్రతి అడుగు ఎంతో ఆచితూచి వాస్తవిక దృక్పథంతో వేస్తారు. వీరి కష్టపడే తత్వం, నిబద్ధత చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగకమానదు. వీరు నిజంగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగల సత్తా ఉన్నవారు. మకరరాశివారి బాధ్యతాయుతమైన ప్రవర్తన, నమ్మకమైన గుణగణాల గురించి ఎంత చెప్పినా తక్కువే. కుటుంబ సభ్యుల పట్ల, స్నేహితుల పట్ల, తాము పనిచేసే చోట అపారమైన బాధ్యతతో మెలుగుతారు. మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వీరు భూతత్వ రాశికి చెందినవారు కావడం వల్ల వీరిలో స్థిరత్వం, సహనం ఎక్కువ. కష్టకాలంలో కూడా కొండంత అండగా నిలబడతారు. వీరి స్నేహం దొరికితే అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే అంతటి నిజాయితీపరులు, విశ్వాసపాత్రులు. తమ వారి సుఖ సంతోషాల కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. వీరి నిలకడైన స్వభావం ఇతరులకు భరోసానిస్తుంది. మకరరాశి వారిలో గొప్ప ఆశయాలు, ఎదగాలన్న తపన నిరంతరం ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. వీరు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తారు. వీరిలో సహజసిద్ధమైన నాయకత్వ లక్షణాలు, ఏ పనైనా ప్రణాళికాబద్ధంగా నిర్వహించే నేర్పు ఉంటాయి. శనిదేవుడి ప్రభావం వల్ల చిన్న వయస్సులోనే వీరికి లోకజ్ఞానం, పరిణితి అలవడతాయి. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించి దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే వీరి సలహాలు ఎంతో విలువైనవిగా ఉంటాయి. సమాజంలో వీరికి ప్రత్యేకమైన గౌరవం, కీర్తిప్రతిష్టలు లభిస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మకరరాశివారికి మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే పదహారో తేదీన మకరరాశివారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మకరరాశివారు కొన్ని ఆటుపోట్లను ఎదుర్కోవచ్చు. పనులపై పూర్తిస్థాయిలో దృష్టి సారించడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే రోజును సానుకూలంగా ముగించుకోవచ్చు. కుటుంబ జీవితం విషయంలో మీరు మీ తల్లిదండ్రులతో చాలా మంచిగా, గౌరవంగా ప్రవర్తించాలి. వారి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులలో ఒకరి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందాల్సి రావచ్చు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం, అవసరమైన వైద్య సహాయం అందించడం ముఖ్యం.
ఇంట్లో మీ మాటతీరు, ప్రవర్తన కారణంగా మీ ఆధిపత్యం పెరిగే అవకాశముంది. కానీ దాన్ని అహంకారంగా కాకుండా బాధ్యతగా స్వీకరించండి. సాయంత్రం పూట టీవీ చూడటం లేదా ఇతర వినోద కార్యక్రమాలపై డబ్బు ఖర్చు చేసే అవకాశముంది. ఇది కుటుంబంతో కలిసి గడపడానికి ఒక మంచి మార్గం కావచ్చు. ఆరోగ్యం పరంగా ఈరోజు మీరు అజీర్ణం మరియు ఎసిడిటీ వంటి సమస్యలతో బాధపడవచ్చు. కాబట్టి భారీగా ఉండే, మసాలాలు ఎక్కువగా ఉండే ఆహారానికి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. తేలికపాటి, సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. మానసికంగా కూడా కొంచెం చికాకుగా, ఏకాగ్రత లోపించినట్లుగా అనిపించవచ్చు. ధ్యానం లేదా యోగా వంటివి చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో పనులపై పూర్తి శ్రద్ధ పెట్టడం కొంచెం సవాలుగా ఉంటుంది. ఏకాగ్రత తగ్గడం వల్ల చిన్న చిన్న పొరపాట్లు జరిగే అవకాశముంది. మీ సహోద్యోగులు లేదా పై అధికారులు మీ పనితీరును గమనిస్తుంటారు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని చూసి అసూయపడే అవకాశం కూడా ఉంది. వారి మాటలకు లేదా చేష్టలకు ప్రాధాన్యత ఇవ్వకండి. ప్రభుత్వ పనులలో కొంత జాప్యం ఎదురైనా చివరికి పూర్తవుతాయి. శుక్రవారం శుభప్రదమైన రోజే అయినప్పటికీ కొన్ని అశుభ సూచనలు కూడా ఉన్నందున ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యం. ఆర్థికంగా ఈరోజు అనుకోని ఖర్చులు ముందుకు రావచ్చు. ముఖ్యంగా వినోదం, ప్రదర్శనలు లేదా ఇంటి అవసరాల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. డబ్బు లావాదేవీలలో చాలా పారదర్శకంగా ఉండండి. పాత అప్పులు ఏమైనా ఉంటే వాటిని తిరిగి చెల్లించే మార్గాల గురించి ఆలోచిస్తారు. కొంతమేర విజయం కూడా లభిస్తుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారస్తులకు చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులను తిరిగి ప్రారంభించడానికి ఇది ఒక మంచి సమయంలా అనిపించినా ఈరోజు మీ పూర్తి శక్తిని, ఏకాగ్రతను దానిపై పెట్టలేకపోవచ్చు. మీ పోటీదారులు మీ కదలికలను నిశితంగా గమనిస్తుంటారు. కాబట్టి మీ వ్యాపార రహస్యాలను కాపాడుకోవడం చాలా అవసరం. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా భాగస్వామ్యాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. విద్యార్థులకు ఈరోజు చదువుపై మనసు లగ్నం చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. చుట్టూ ఉన్న వాతావరణం, స్నేహితులు లేదా ఇతర వినోద కార్యక్రమాలు మీ ధ్యాసను మళ్లిస్తాయి. టీవీ, సినిమాలు, సోషల్ మీడియా వంటి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. అయితే మీరు కొంచెం పట్టుదల, క్రమశిక్షణతో ప్రయత్నిస్తే మీ లక్ష్యాలను చేరుకోగలరు. తల్లిదండ్రుల మాట వినడం, వారి సూచనలు పాటించడం వల్ల మేలు జరుగుతుంది. వివాహితులకు మీ జీవిత భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకుని మీకు అండగా నిలుస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మీరిద్దరూ ఆందోళన చెందవచ్చు. ఇది మీ మధ్య కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ సమస్యలను ఎదుర్కోవాలి. ఆర్థిక విషయాలలో ఇద్దరూ కలిసి చర్చించుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ప్రేమికులకు మీ ప్రేమ సంబంధంలో కొన్ని పరిమితులను గుర్తుంచుకోవాలి. అనవసరమైన వాదనలకు, అపార్థాలకు తావివ్వకండి. మీ ఉత్సాహాన్ని తగ్గించే మాటలు లేదా పనులకు దూరంగా ఉండండి. ఒకరి భావాలను ఒకరు గౌరవించుకుంటూ అవగాహనతో మెలగడం చాలా ముఖ్యం. బయటి వ్యక్తుల జోక్యం లేకుండా చూసుకోండి.
మే పదిహేడో తేదీన మకర రాశివారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మకర రాశివారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. రోజును ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది, కానీ దానిని కుటుంబ సభ్యుల మేలు కోసమే ఉపయోగించండి. పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, వారి అనుభవాల నుండి నేర్చుకోవడం మంచిది. శనివారం కావడంతో ఇంట్లో అనవసరమైన వాదనలు లేదా విభేదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం లేదా ప్రశాంతంగా సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు కూడా అజీర్తి, గ్యాస్ వంటి ఉదర సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. బయట హోటళ్లలో తినడం మానుకోండి. ఇంట్లో వండిన తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. నీరు ఎక్కువగా తాగండి. ప్రమాదకరమైన పనులకు, ప్రయాణాలకు దూరంగా ఉండటం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ ప్రత్యర్థులు మరింత చురుగ్గా మారవచ్చు. వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి లేదా మీపై నిందలు వేయడానికి ప్రయత్నించే అవకాశముంది. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ విచక్షణతో వ్యవహరించండి. మీ పనిని మీరు శ్రద్ధగా, నిజాయితీగా చేసుకుంటూ పోతే ఎలాంటి సమస్య ఉండదు. మార్కెటింగ్ రంగంలో పనిచేస్తున్నవారు తమ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కష్టపడాల్సి రావచ్చు. ఆర్థికంగా ఈరోజు డబ్బు లావాదేవీలలో అత్యంత పారదర్శకతను పాటించడం చాలా అవసరం. ఎవరికైనా అప్పు ఇచ్చినా లేదా తీసుకున్నా అన్ని వివరాలను స్పష్టంగా రాసి ఉంచుకోండి. ఇతరులకు గొప్పగా కనిపించడం కోసం అనవసరమైన వస్తువులపై డబ్బు వృధా చేయకండి. ఏదైనా ఖరీదైన వస్తువు కొనుగోలు చేస్తే దానికి సంబంధించిన బిల్లును చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోండి. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడంపై దృష్టి సారించండి. వ్యాపారస్తులకు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని కోణాల్లోనూ ఆలోచించి నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోండి. మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరుచుకోవడానికి, లక్ష్యాలను చేరుకోవడానికి అదనపు సమయం, శ్రమ అవసరం కావచ్చు. పోటీదారుల నుండి వచ్చే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. విద్యార్థులకు శనివారం కావడంతో కొంత బద్ధకం ఆవహించే అవకాశముంది. చదువుపై ఏకాగ్రత సాధించడానికి సాధారణం కంటే ఎక్కువ ప్రయత్నం చేయాల్సి రావచ్చు. మీ ఉత్సాహాన్ని తగ్గించే స్నేహితులకు లేదా అనవసరమైన కార్యకలాపాలకు దూరంగా ఉండండి. తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయుల సలహాలు పాటించడం ద్వారా మంచి మార్గంలో పయనించవచ్చు. కష్టపడి చదివితే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. వివాహితులకు జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగానే ఉంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న విషయాలపై మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. వాటిని పెద్దవి చేసుకోకుండా ఓపికగా చర్చించుకుని పరిష్కరించుకోండి. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, మీ భావాలను, ఆందోళనలను పంచుకోవడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. ఆర్థిక విషయాలలో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తు బాగుంటుంది. ప్రేమికులకు మీ ప్రేమ వ్యవహారాలలో కొన్ని పరిమితులు పాటించడం చాలా ముఖ్యం. మీ ఇద్దరి మధ్య అపార్థాలు సృష్టించడానికి లేదా మీ సంబంధాన్ని దెబ్బతీయడానికి అసూయపడే వ్యక్తులు ప్రయత్నించవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామిని పూర్తిగా నమ్మండి. వారితో అన్ని విషయాల గురించి బహిరంగంగా మాట్లాడండి. మీ ప్రేమను నిలబెట్టుకోవడానికి ఓర్పు, సహనం, అవగాహన చాలా అవసరం.
మే పద్దెనిమిదో తేదీన మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మకర రాశి వారికి చాలా విషయాలలో అనుకూలంగా ఉంటుంది. వారం మధ్యలో ఉన్న ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబ జీవితంలో ఆదివారం కావడంతో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దల ఆశీస్సులు, వారి అనుభవపూర్వకమైన మాటలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఇంట్లో మీ మాటకు, సలహాలకు విలువ పెరుగుతుంది. గత కొద్ది రోజులుగా ఉన్న ఒత్తిడి, ఆందోళనల నుండి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనడం లేదా దగ్గర్లోని ప్రదేశాలకు వెళ్లడం వంటివి చేస్తారు. ఆరోగ్యం పరంగా ఈరోజు మీ ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. సరైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి లభించడం వల్ల అజీర్తి వంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మనసు ప్రశాంతంగా, ఉత్సాహంగా ఉండటం వల్ల శారీరక ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఉదయం పూట తేలికపాటి వ్యాయామాలు చేయడం లేదా ప్రకృతిలో కాసేపు నడవడం వల్ల మరింత ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు వారం మొత్తం పడిన శ్రమకు ఈరోజు తగిన విశ్రాంతి దొరుకుతుంది. రాబోయే వారానికి సంబంధించిన పనులను ప్రణాళిక చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. ఆర్థికంగా ఈరోజు మీకు కొంత సానుకూలంగా ఉంటుంది. పాత అప్పులు తీర్చడంలో కొంత పురోగతి కనిపిస్తుంది లేదా అందుకు సంబంధించిన మార్గాలు సుగమం అవుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. భవిష్యత్తు ఆర్థిక అవసరాల కోసం పొదుపు చేయడం గురించి గట్టిగా ఆలోచిస్తారు. పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞులైన వారి సలహా తీసుకోవడం ద్వారా మంచి ప్రయోజనం పొందవచ్చు. వ్యాపారస్తులకు నిలిచిపోయిన ప్రాజెక్టులను పునఃప్రారంభించడానికి లేదా కొత్త వ్యాపార ఆలోచనలను అమలు చేయడానికి ఇది అనుకూలమైన రోజు. మీ సృజనాత్మకత, వ్యాపార చతురత మంచి ఫలితాలనిస్తాయి. భాగస్వాములతో లేదా ముఖ్యమైన ఖాతాదారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత, నిజాయితీ పాటించడం వల్ల దీర్ఘకాలంలో ప్రయోజనం ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చదువుకోవడానికి ఉత్సాహం, ఆసక్తి పెరుగుతాయి. కష్టపడి చదివిన పాఠాలు బాగా అర్థమవుతాయి. ఎక్కువ కాలం గుర్తుంటాయి. జ్ఞానుల సాంగత్యం లేదా పెద్దలు, ఉపాధ్యాయుల నుండి లభించే సలహాలు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. గత కొద్ది రోజులుగా ఉన్న మానసిక ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా ఉండటం వల్ల చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో మాధుర్యం, అనురాగం పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామి మీ భావాలను, అవసరాలను అర్థం చేసుకుని మీకు అన్ని విధాలా మద్దతుగా నిలుస్తారు. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి, పిల్లల గురించి లేదా ఇంటికి సంబంధించిన ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకోవచ్చు. అవివాహితులైన మకర రాశి వారికి మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమికులకు మీ వ్యక్తిగత సంబంధాలలో, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలలో మాధుర్యం, సాన్నిహిత్యం పెరుగుతాయి. ప్రేమికుల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు. కలిసి సరదాగా సమయం గడపడానికి, సినిమాకు వెళ్లడానికి లేదా ఇష్టమైన ప్రదేశానికి వెళ్లడానికి ఇది మంచి రోజు. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియజేయాలనుకుంటే ఇది కొంతవరకు అనుకూలమైన సమయం కావచ్చు. కానీ తొందరపడకుండా ఆచితూచి వ్యవహరించడం ముఖ్యం.
మకర రాశివారు తమ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను తగ్గించుకోవడానికి, అంతా సుడం జరగడానికి కొన్ని తేలికైన పరిహారాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరు శనిదేవుడి ప్రభావంలో ఉంటారు కాబట్టి ప్రతి శనివారం రోజు మీ దగ్గరలో ఉన్న శనీశ్వరుడి గుడికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా తైలాభిషేకం చేయడం చాలా మంచిది. అలాగే నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు లేదా ఇనుముతో చేసిన వస్తువులను పేదవారికి దానం చేయడం వల్ల శనిదేవుడు శాంతించి మీకు మేలు చేస్తాడు. కాకులకు ఆహారం పెట్టడం ముఖ్యంగా శనివారం నాడు ఒక మంచి పరిహారంగా చెప్పుకుంటారు. వీటితో పాటు హనుమంతుడిని ఆరాధించడం, హనుమాన్ చాలీసా చదవడం వల్ల కూడా శని గ్రహదోషాలు తగ్గుముఖం పడతాయి. ఇంకా మీ రోజువారీ జీవితంలో కొన్ని మంచి అలవాట్లను పాటించడం కూడా చాలా ముఖ్యం. ఎప్పుడూ పెద్దలను గౌరవించాలి, వారి మాట వినాలి, ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగకుండా వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీకు చేతనైనంతలో అవసరంలో ఉన్నవారికి, పేదవారికి సహాయం చేయండి. అన్నదానం చేయడం లేదా బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వడం వంటివి మంచి ఫలితాలను ఇస్తాయి. రోజూ కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు ఇష్టమైన దైవనామాన్ని జపించడం వల్ల మనసు నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంటుంది. చెడు స్నేహాలకు, వ్యసనాలకు దూరంగా ఉండటం చాలా అవసరం. ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు భోజనం చేయడం, మరీ కారంగా ఉండే మసాలాలు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. ప్రతిరోజూ ఉదయాన్నే పరమేశ్వరుడిని అంటే శివుడిని పూజించడం, శివాలయానికి వెళ్లడం లేదా ఇంట్లోనే శివ స్తోత్రాలు చదవడం వల్ల మీ కష్టాలు, బాధలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం కూడా మకర రాశివారికి ఎంతో శుభప్రదం. వీలైతే ప్రతిరోజూ ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభించి మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.